హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా 2025కు గాను నోబెల్ శాంతి బహుమతిని వెనిజులా దేశానికి చెందిన ప్రధాన ప్రతిపక్ష నేత మారియా కరోనా మచాడోకు ప్రకటించారు. దీంతో ఎన్నో ఆశలతో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ గారి ఆశలు అడియాసలయ్యాయి. అసలు నిజానికి ట్రంప్ గారికి ఈ అవార్డు అందుకునే అర్హత ఉందా? నిజంగా అతడు ప్రపంచంలో జరిగినటువంటి 7 యుద్ధాలను ఆపాడా? ప్రధానంగా భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ యుద్ధాన్ని ట్రంపే ఆపాడా? అతడు చెబుతున్న మాటల్లో ఎంతవరకు నిజాలు ఉన్నాయి? నిజానికి అతడు చెబుతున్నట్లు మాజీ అధ్యక్షుడైన బరాక్ ఒబామా కన్నా తానే గొప్పవాడు అన్న వాదనల్లో ఎంతవరకు నిజం ఉంది? ఇలాంటి అంశాలన్నింటినీ ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. మొదటగా విషయంలోకి వెళ్లే ముందు నోబెల్ శాంతి బహుమతుల యొక్క హిస్టరీని కొద్దిగా చూస్తే, ప్రధానంగా ఈ అవార్డులను ఆల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థం అతడి యొక్క వర్ధంతి అయిన డిసెంబర్ 10వ తేదీన అందజేస్తారు. నిజానికి ఈ అవార్డులను 1901 నుండి ప్రధానంగా 6 రంగాల్లో ఇస్తున్నారు. అవి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మెడిసిన్ మరియు లిటరేచర్, పీస్ మరియు ఎకనామిక్స్. అయితే వీటిలో మిగతా అవార్డులను పక్కన పెడితే నోబెల్ శాంతి బహుమతి గురించి చూస్తే ఇప్పటి వరకు ఈ అవార్డును 101 సార్లు ప్రకటించగా 112 మందికి అందజేశారు. ఈ అవార్డును 30 సంస్థలకు కూడా అందజేయడం జరిగింది. విషయంలోకి వెళితే అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్కు ఈ అవార్డు అందుకునే అర్హత ఉందా అని గమనిస్తే అర్హత లేదనే చెప్పాలి. ఎందుకంటే అతడు చెబుతున్నట్లు ప్రపంచంలోని 7 యుద్ధాలను ఆపాడు అని అతడు చెబుతున్నాడే కానీ ఏ యుద్ధం కూడా ఇప్పటి వరకు పూర్తిగా ముగిసిపోలేదు. ప్రధానంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్నే చూస్తే ఇప్పటి వరకు ఈ యుద్ధం ప్రారంభమయ్యి 3 సంవత్సరాలు గడిచింది. కానీ ఇప్పటికీ కూడా సరైన ముగింపు లేదు. ఒక విధంగా అసలు ఈ యుద్ధానికి కారణం అమెరికానే. నిజానికి ట్రంప్ గారు అధికారంలోకి రావడానికి ఈ యుద్ధమే ఒక కారణం. నేను గనక అధికారంలోకి వస్తే ఒక్క నెలలోనే ఈ యుద్ధాన్ని ఆపుతానని ముందే చెప్పాడు. కానీ అతడు అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తయినా ఇప్పటికీ కూడా ఈ యుద్ధానికి ముగింపు పలకడం అటుంచితే సరైన ఒప్పందాలు కూడా పూర్తి కాలేదు. ఇది ట్రంప్ యొక్క చాలా బలహీనతగా చెప్పవచ్చు. ఇక రెండవది, భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ యుద్ధాన్ని గమనిస్తే అసలు ఈ యుద్ధానికి ట్రంప్కు సంబంధమే లేదు. భారత ప్రధాని అయినటువంటి మోడీ గారు అనవసరంగా పాకిస్తాన్లోని సామాన్య ప్రజలు మరణిస్తున్నారన్న ఒక విధమైన బాధతో మరియు వారి యొక్క సంక్షేమాన్ని వారి జీవితాలను దృష్టిలో ఉంచుకునే ఈ యుద్ధాన్ని ముగిస్తున్నామని ట్రంప్ గారు పార్లమెంట్లోనే చెప్పాడు. కానీ ఈ క్రెడిట్ను అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ గారు తనకు అనుకూలంగా మార్చుకొని తమకు నోబెల్ శాంతి బహుమతి రావాలని ప్రపంచ మీడియా ముందు చెప్పడం నిజంగా చాలా హాస్యాస్పదం.
రీసెంట్గా ఇజ్రాయెల్ మరియు గాజా యుద్ధానికి స్వస్తి చెప్పడానికి అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ ఆధ్వర్యంలోనే ఒక శాంతి ఒప్పందం కూడా చేకూర్చారు. కానీ ఈ ఒప్పందం అనేది ఎంతవరకు సఫలీకృత ఫలితాలు అందిస్తుందనేది కొన్ని రోజులు వెయిట్ చేస్తే కానీ చెప్పలేము. కానీ ఇన్ని రోజులు వెయిట్ చేయకుండానే ఇప్పుడే ఈ యుద్ధం ఆగిపోయిందని తమకు వెంటనే నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని ట్రంప్ గారు అనుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇక మాజీ అధ్యక్షుడైన బరాక్ ఒబామా గారికి అతడు అధ్యక్షుడైన కేవలం 9 నెలలకే ఈ అవార్డు ఇచ్చారని, అతడు ఏమీ చేయలేదని, తనకన్నా నేనే గొప్ప అని ట్రంప్ గారు ప్రకటించుకోవడం నిజంగా చాలా హాస్యాస్పదమైన అంశమే. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడైన బరాక్ ఒబామా అమెరికాను అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి పరిచాడు. ట్రంప్ గారి హయాంలో అమెరికా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నది. రీసెంట్గా ప్రపంచ దేశాలకు ఒక పెనుముప్పు లాంటి టారిఫ్స్ మరియు సమస్యలను అతడే చేకూర్చాడు. ఇన్ని సమస్యల మధ్యలో అతడు ప్రపంచానికి ఒక శత్రువుగా మారుతున్న అతడు ఈ అవార్డు కోరుకోవడం ఎంతవరకు కరెక్ట్? వీటిని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజానికి ప్రపంచంలోని 7 యుద్ధాలను అతడు ఆపానని ట్రంప్ చెబుతున్నప్పటికీ నిజానికి వాస్తవాలను గమనిస్తే అతడు అధికారంలోకి వచ్చిన తర్వాతే చాలా వరకు యుద్ధాలు ప్రారంభమయ్యాయి. వాటిలో ప్రధానంగా చూస్తే ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం మరియు కాంబోడియా మరియు బొలివియా మధ్య యుద్ధాలు మరియు రీసెంట్గా అమెరికానే ఏ క్షణంలో అయినా వెనిజులాపై యుద్ధాన్ని చేయవచ్చు అని అతడే ప్రకటించడం నిజంగా చాలా దారుణంగా చెప్పాలి. ఇన్ని యుద్ధాలకు కారణమైన అమెరికా తాను శాంతి దూతనని, ప్రపంచంలోని ఎంతో మంది ప్రాణాలను కాపాడానని ట్రంప్ గారు చెప్పడం నిజంగా ఎంతవరకు నిజం? ఇది ట్రంప్ గారి చాలా యొక్క బలహీనతగా చెప్పాలి. అంతేకాకుండా అసలు నోబెల్ శాంతి బహుమతిని ఎంపిక చేసేటప్పుడు నార్వే పార్లమెంట్లోని 5 సభ్యుల కమిటీ ప్రపంచంలో ఉన్నటువంటి ఉన్నతమైన వ్యక్తులు, దేశాధినేతల యొక్క అభిప్రాయాలు, సూచనలు తీసుకొని చివరికి వారంతా ఒక చోట వారి యొక్క అర్హతలను చర్చించుకొని ఈ అవార్డును ప్రకటిస్తారు. కానీ ట్రంప్ గారు మాత్రం తనకు అర్హత ఉండాలని, తమకే ఇవ్వాలని ప్రపంచ మీడియా ముందు ముందే చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఒక అవార్డు అనేది ఇచ్చేది ఆ సంస్థ యొక్క ఉద్దేశం మరియు ఆ సంస్థలోని అధ్యక్షులు మరియు నాయకులు మరియు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల బాధ్యత. వారు వీరిని ఎంపిక చేస్తారు. కానీ ట్రంప్ గారు ఏకంగా తమకే ఇవ్వాలని తమకు తాను ప్రకటించుకోవడం నిజంగా ఎంతవరకు కరెక్ట్?